పెట్టుకున్నారు. ఖచ్చితంగా హంగొచ్చే ఛాన్స్ ఉంది సంకీర్ణం అనేది ఎంతవరకు ఆంధ్రప్రదేశ్‌లో వర్కౌట్ అవుద్ది?
అది పవన్ కళ్యాణ్ బయట ఉండుంటే ఆ మొక్కకి వాల్యూ ఉండేది. అది తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నప్పుడు ఇంకా అది కుదరదు.
హ్మ్. హ్మ్.
హంగనేటువంటిది ఎప్పుడు ఉంటుందంటే జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేస్తే గ్యారంటీగా ఇరవై పాతికి కొడతారు.
హ్మ్. అవును.
అప్పుడు తెలుగుదేశం పార్టీ అరవై డెబ్బై దగ్గర ఉంటుంది. వీళ్ళకి కూడా అదే నెక్ టు నెక్ సిచ్యుయేషన్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు తెలుగుదే వీళ్ళు చీల్చే ఓటు వాళ్ళ ఓటమికైనా కారణం అవుద్ది, వీళ్ళ ఓటమికైనా కారణం అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మొన్న చూడండి, పదమూడు చోట్ల ఇది మొన్న ఎనిమిది గెలిచింది బీజేపీ తెలంగాణలో, పదమూడు చోట్ల డిపాజిట్లు వచ్చినాయి, ఇదే సెకండ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడంతా కూడా కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ పోయి.
అవును.
అట్లాగే మూడో స్థానంలో ఉన్నటువంటిది ఇంకొక ఇరవై ఏమో ఉంది, అట్లాంటి చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు అవతల ఉన్న అందులో కొన్ని చోట్ల బీఆర్ఎస్ గెలిచింది, కొన్ని చోట్ల కాంగ్రెస్, కొన్ని చోట్ల కాంగ్రెస్ విజయావకాశాలకు గండి కొట్టింది, కొన్ని చోట్ల బీజేపీ ఇదే బీఆర్ఎస్ విజయావకాశాలు గండి కొట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయి వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తే ఉంటుంది.
హ్మ్. అవును.
అలా లేకపోతే జయాపజయాలన్నటువంటిది వన్ సైడే ఉంటుంది, అటో ఇటో, ఇదేమి కాదు, అటో ఇటో ఉంటుంది, హంగనే ప్రసక్తే ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
రెండవది ఏంటంటే వీళ్ళిద్దరూ ఆయన కుమారస్వామి కావాలనుకున్నా అప్పుడు సాధ్యమవుతుంది హంగు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉంటే ఇచ్చింది తీసుకోవాలి, లేకపోతే సర్దుకోవాలి.
మొన్న కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అంటే కష్టపడలేదని నా ఉద్దేశం కాదు గానీ, కొన్ని కొన్ని తీసుకున్న రాంగ్ స్టెప్స్ అలాంటివి కాకుండా ఇంకొంచెం కష్టపడి ఉంటే, బీఆర్ఎస్ కూడా ఇంకొంచెం కష్టపడి ఉంటే ఖచ్చితంగా హంగొచ్చుండేదేమో అని అక్కడ కూడా.
భారతీయ జనతా పార్టీ గనక ఒక్క మూడు నెలల ముందు ఇదే బీసీ మంత్రం అనౌన్స్ చేసి బండి సంజయ్ని కంటిన్యూ చేసి అదే సందర్భంలో ఈ అసమ్మతులు అసంతృప్తులందరినీ సెటరైట్ చేసి బీఆర్
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.